Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కలశాన్ని ఎందుకు పూజిస్తామో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఈ కలశాన్ని త్రిమూర్తుల రూపంగా భావించి పూజిస్తారు. ఈ సృష్టి ఆవిర్భావానికి ముందు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో తన నాగశయ్యపై పవలించి ఉన్నాడు. అతని నాభి నుండి వెలువడిన పద్మంలో నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించి ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. కలశంలోని నీరు సర్వసృష్టి ఆవిర్భావానికి ప్రథమ జాతైన నీటికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది అన్నింటికీ జీవనదాత. లెక్కలేనన్ని నామరూపాలకి, జడ పదార్థముల మరియు చరించే ప్రాణుల యొక్క అంతర్గత సృష్టికర్త. ఈ ప్రపంచంలో ఉన్నదంతా సృష్టికి ముందుగా ఉన్న శక్తి నుంచి వచ్చినది, శుభప్రదమైనది. ఆకులు, కొబ్బరికాయ సృష్టికి ప్రతీక. చుట్టబడిన దారము సృష్టిలో అన్నిటికీ బంధించే ప్రేమను సూచిస్తుంది. అందువల్లనే కలశం శుభసూచము శుభ సూచకముగా పరిగణింపబడి పూజింపబడుతున్నది. ఈ కలశాన్ని గృహప్రవేశం, వివాహం, నిత్య పూజ, వ్రతాలు వంటి ప్రత్యేక సందర్భాలలో ఉపయోగిస్తారు. బ్రహ్మ, శివుడు మరియు లక్ష్మీ దేవతలతో సహా హిందూ దేవతలు తమ చేతుల్లో కలశాన్ని పట్టుకుంటారు. అన్ని పుణ్య నదులలోని నీరు, అన్ని వేదాలలోని జ్ఞానము మరియు దేవతలందరి ఆశీస్సులు కలశంలోకి ఆహ్వానించబడిన తర్వాత అందులోని నీరు అభిషేకముతో సహా అన్ని వైదిక క్రియలకి వినియోగింపబడుతుంది. దేవాలయ కుంభాభిషేకములు, ఎన్నో రకాల పూజలు కలశ జలముల అభిషేకములతో విశిష్ట పద్ధతిలో నిర్వహిస్తారు. పాలసముద్రాన్ని రాక్షసులు, దేవతలు మందించినప్పుడు అమరత్వాన్ని ప్రసాదించే అమృత కలశముతో భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. కనుక కలశం అమృతత్వాన్ని కూడా సూచిస్తుంది. పూర్ణత్వాన్ని సంతరించుకున్న జ్ఞానులు ప్రేమ ఆనందాలతో తొణికిసలాడుతూ పవిత్రతకు ప్రతీకగా ఉంటారు. వారిని ఆహ్వానించేటప్పుడు వారి గొప్పతనానికి గుర్తింపుగా మరియు వారి పట్ల గల గౌరవనీయమైన భక్తికి నిదర్శనంగా పూర్ణ కుంభముతో హృదయపూర్వకముగా సార్ స్వాగతిస్తాము. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.